మొన్న విశాఖపట్నం జనసేన పార్టీ రీజనల్ కార్యాలయానికి వాళ్ళు టూలెట్ బోర్డు పెట్టేస్తే, ఎప్పటి నుంచో మేము పార్టీని కాపాడుకుంటూ వచ్చి మేమంతా ఎక్స్పెండిచర్ బేర్ చేసుకుంటూ వస్తే మాకు కాకుండా నిన్న లేక మొన్న వచ్చిన వాళ్లకు మీరు టికెట్లు ఇస్తారా అని చెప్పి వాళ్ళ ఆగ్రహంతో, ఆవేదనతో, ఆవేశంతో జనసేన పార్టీ కార్యాలయాన్ని వదిలేసి ఖాళీ చేసి టూలెట్ బోర్డు పెట్టేశారు ఓనర్. అప్పుడు మనం మాట్లాడుకున్నాం, గుర్తుందా? అయ్యో ఇప్పుడు జనసేన పార్టీకి ఆఫీస్ కూడా లేకుండా పోయిందా, ఒక పని చేయండి పవన్ కళ్యాణ్ గారు, ఇటు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి టీడీపీ ఆఫీస్లోనే, ఇటు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి టీడీపీ ఆఫీస్లోనే ఒక పార్ట్ సబ్లీజ్కు తీసుకోండి, ఒక కట్టను ఒక పార్టీషన్ వేసేసి అటు సైడ్ టీడీపీది వాడుకోండి, ఇటు సైడ్ మీది వాడుకోండి అని చెప్పి ఉచిత సలహా విచ్చలవిడిగా వాడేసుకోండి అని చెప్పాను, గుర్తుందా? నేనేదో తమాషా కన్నాను అబ్బా స్వామి, నిజంగానే జనసేన పార్టీ వాళ్ళు నా సలహా వాడేసుకున్నారు విశాఖపట్నంలో. మన సలహా అనేది వాడేసుకొని అక్కడ వంశీకృష్ణ ఉన్నారు కదా, జనసేన పార్టీ తరఫున వైసీపీలో ఉండే ఎమ్మెల్సీగా తర్వాత పోయినారు, జనసేన నుంచి ఏమో పోటీ చేయబోతున్నారట, ఇంకా ప్రకటించినారా ఏమో. అయితే జనసేన నేత వంశీకృష్ణ ఆయన నేతృత్వంలో కొన్ని ఏవో ఒక 5 మంది 6 మంది చేరికలు ఉన్నాయట. ఆ చేరికల కార్యక్రమానికి జెండా కప్పాలి, పార్టీ కార్యాలయం కావాలి. అందుకని ఏం చేశారు, జనసేన పార్టీ కార్యాలయం క్లోజ్ అయి ఉంది కదా, టీడీపీ కార్యాలయానికి పిలిపించి వాళ్ళ కండువాలు కప్పేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి పిలిపించి జనసేన పార్టీ నాయకుడు జనసేన పార్టీ కండువాలు కప్పేసి జనసేన పార్టీలోకి ఇన్వైట్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో జనసేన పార్టీ చేరికలు అంటే నేను చెప్పింది ఇదే కదా, కాసింత సబ్లీజ్గా తీసుకోండి, ఏముంది లేండి, ఎన్నికల తర్వాత ఎట్లుంటుందో ఏం పడో తర్వాత చూద్దాం, ఇప్పటికైతే సబ్లీజ్ కాసింత వాడుకోండి అని. కరెక్టే, మరి ఇప్పటికి డబ్బులు లేదు, సబ్లీజ్ కంటే మళ్ళీ డబ్బులు కట్టాలేమో కానీ మరి వీళ్ళు సబ్లీజ్కి తీసుకున్నారో లేకుంటే మరో రకంగా లీజుకు తీసుకున్నారో తెలియదు కానీ ఏకంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో 5-6 మంది కండువాలు కప్పేశారు జనసేన పార్టీ. అక్కడ ఆ ఫోటోలు తీసుకొని వచ్చినటువంటి ఆ జర్నలిస్టులు, మీడియా ప్రతినిధులు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళుగా నవ్వుకుంటున్నారట. అరే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి జనసేన పార్టీ చేరికలు అని చెప్పి ఎట్లరా బాబు మనం ఇది రాసుకుంటూ పోవాలి, ఎట్లా ప్రచురించాలి అని చెప్పి నవ్వుకుంటూ వస్తున్నారట. సరే, ఇంకా తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళైతే ఏదో విధంగా కవర్ చేసేస్తారు, వాళ్ళు ఇవన్నీ చెప్పరు కదా, జనసేన పార్టీలో చేరారు అని చెప్పి రాస్తారు. టీడీపీ ఆఫీస్లో జనసేన పార్టీలో చేరారు అని చెప్పి అయితే రాయరు కదా. యో పవన్ కళ్యాణ్, నేను ఊరకే అన్నాను స్వామి, టీడీపీ ఆఫీస్లో కాసిన సబ్లీజ్ తీసుకుని వాడుకోండి అని. మీరు ఈ విధంగా ఎంత నేను ఉచితంగా సలహా ఇస్తే మాత్రం మీరు ఈ విధంగా విచ్చలవిడిగా వాడేసుకుంటే ఎట్లా స్వామి పవన్ కళ్యాణ్ సారు? ఎడన దగ్గర ఒక ఆఫీస్ ఆయన, ఆ పోటీ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఒక చిన్న ఆఫీస్ అన్న ఏర్పాటు చేసుకోమని అక్కడన్నా చేరికలు ప్రకటించమనండి. వేరే పార్టీ కార్యాలయంలో మీ పార్టీ చేరికలేంది, కామెడీ కాకపోతే.